ఈరోజు కార్యక్రమంలో ఐదవ వార్డ్ బీజేపీ అభ్యర్థి సల్లా శ్రీనివాస్ అన్నపూర్ణ గారు ఉన్నారు. అన్న నమస్తే.
నమస్తే.
అంటే మీరు ఒక ఆర్గనైజేషన్లో ఎంప్లాయీగా ఉన్నారు, ఒక ఫ్యాక్టరీలో ఎంప్లాయీగా చేశారు. అంతేకాకుండా కార్మిక కర్షకులకు సంబంధించిన ఆర్గనైజేషన్లో కూడా ఒక నాయకుడిగా పనిచేశారు. సడన్ గా రాజకీయం రావడానికి కారణం ఏంటి?
అంటే ఇప్పుడు ఒక ప్రైవేట్గా ఎంప్లాయీగా ఉన్నప్పటికీ ప్రైవేట్ ఎంప్లాయీగా ఉన్నప్పటికీ కంపెనీలో సేవ చేయడం కాకుండా మన కంపెనీలో సేవ చేయడం కాకుండా జనాలు కూడా సేవ చేయడం దృక్పథంతో, ఎందుకంటే వాటర్లో మనం తిరుగుతూ ఉంటే ప్రజలు అనేక రకాల సమస్యలతో కొట్టుమిట్లా కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. మన కంపెనీలు కంపెనీకే పరిమితం కాకుండా జనాలకు కూడా ఒక సేవ చేయాలని దృక్పథంతో ఖచ్చితంగా మనం కూడా పొలిటికల్గా పోలాలి, వెళ్ళాలి, జనాలకు సేవ చేయాలి. ఆ సేవ చేసి జనాలకు మనం చదువుకున్న చదువుకు జనాలకు సేవ చేసి మనం రుణం తీర్చుకోవాలని చెప్పి మనము ఈ పొలిటికల్గా రావడం జరిగింది.
అయితే నామినేషన్ వేసిన నుంచి ఈ రోజు వరకు చురుకుగా ప్రచారంలో మీరు పాల్గొంటున్నారు. ప్రజల నుండి ఎలాంటి సమస్యలు మీకు ఎదురవుతున్నాయి? ప్రజలు ఏం చెప్తున్నారు మీకు సమస్యల గురించి?
మేము వార్డులలో ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత వార్డులకు వెళ్తే ప్రజలు అనేక సమస్యలతో మరి కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే మాకు ఇల్లు రావడం లేదు, ఇల్లు ఇల్లు రాలేదు, మాకు రేషన్ సరుకులు రావడం లేదు, రేషన్ కార్డు లేవు, మాకు డ్రైనేజీ ప్రాబ్లం ఉంది, ఇక్కడ మోరీలు సరిగా లేవు, మోరీలు తీసేవారు కూడా సరిగా లేరు, వీధి దీపాలు రావడం లేదు, అనేక రకాల సమస్యలు మాకు చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో గెలిచిన మరి కౌన్సిలర్లు మమ్మల్ని పట్టించుకోలేదు. ఎలక్షన్లకే వచ్చి ఎలక్షన్ల తర్వాత మమ్మల్ని మర్చిపోయి మరి వాళ్ళు అక్కడనే రోడ్ల మీద పరిమితమై మరి వాడలకు రాని పరిస్థితుంది. మేము ఎవరు చెప్పుకోవాలి, ఏ అధికారంలో చెప్పుకోవాలి, మా సమస్యలు ఎవరు చెప్పుకోవాలని చెప్పి ఇలా మేము వెళ్తే మా బీజేపీ అభ్యర్థి సల్లా శ్రీనివాస్ అన్నపూర్ణ గారికి అనేక రకాల సమస్యలు కూడా మరి చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా మేము ఐదో వారంలో ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే మీ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఖచ్చితంగా సమస్యలు మేము మీ ఎన్నంటి సమస్యలు ఖచ్చితంగా మేము నోటు చేసుకొని ఈ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మేము జనాలకు కూడా మేము మాట ఇవ్వడం జరుగుతుంది.
అంటే ఈ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు సేవ చేయట్లేదనే ఉద్దేశంలో ప్రతిసారి ఎంపీ రఘునందన్ రావు అనేవాడు ప్రతిసారి మిమ్మల్ని అంటే కాంగ్రెస్ నే టార్గెట్ పెడుతున్నారు ఎంపీ గారు. దాన్ని మీరు సమర్థిస్తారా?
కంపల్సరీ సమర్థిస్తామండి. రఘునందనరావు గారు ఏదైతే చెప్తుండో అవన్నీ మేము సమర్థిస్తాము. ఎందుకంటే ఇలా కేంద్రము ఆరు కిలోలు బియ్యం ఇస్తుందంటే అలా ఐదు కిలోలు ఐదు కిలోలు కేంద్రాన్ని, ఒక కిలో రాష్ట్రాన్ని. అదే రకంగా ఇలా ఇల్లు లోన్లు ఇస్తున్నాయంటే మూడు లక్షల రూపాయలు కేంద్రాన్ని, రెండు లక్షల రూపాయలు రాష్ట్రాన్ని. అదేవిధంగా ఇలా సీసీ లోన్లు వేయాలన్నా కేంద్రం నుంచి వచ్చే నిధులు. ఇలా అండర్ డ్రైనేజీ అండర్ డ్రైనేజీకి వచ్చే డబ్బులు కూడా కేంద్ర కేంద్రం నిధులు. ఇలా టీవీలో అయితే వెలుగుతున్నాయంటే, బల్బులు వెలుగుతున్నాయంటే అవి కేంద్రం నిధులు. ఇలా స్వచ్ఛ భారత్ పేరుతో ఇలా మనకు టైలర్స్ ఆడపిల్లలు ఆత్మ ఆత్మ అభిమానంతో బయటికి వెళ్ళొద్దు అని ఇలా స్వచ్ఛ భారత్ పేరు మీద ఇలా టైలర్లు కట్టించిన ఘనత ఇలా నరేంద్ర మోడీ దక్కింది. అదే జాతీయ ఉపాధి హామీ పథకం ఇలా అలా మంచి కొత్త కొత్త సంక్షేమ పథకాలు పెట్టింది. ఇలా పేరు మారవచ్చు, దానికి రాజకీయం చేస్తున్నారు. కానీ ఇలా ఆ జాతీయ ఉపాధి పథకం ఇలా ఏ ఎవరైతే జాతీయ ఉపాధి పథకం మీద ప్రజలు కావడం నేరుగా వాళ్ళ అకౌంట్కి డబ్బులు పడే విధంగా, ఆ డబ్బులు కూడా కాదు, ఇంకా సంక్షేమ పథకాలు అనేక రకాల సంక్షేమ పథకాలు పథకాలు ప్రవేశపెడుతున్నారు నరేంద్ర మోడీ గారు. అదే కాదు ఇలా ఆశా వర్కర్లు అంగన్వాడీ కేంద్రాల్లో ఫస్ట్ పౌష్టిక ఆహారం కూడా ఇలా కేంద్రం నుంచి వచ్చే నిధులే. ఇలా గ్రామ పంచాయతీకి ఇలా ఫిఫ్టీన్ కమిషన్ కింద ఇలా గ్రామ పంచాయతీ నిధులు కూడా ఇలా డైరెక్ట్ ఇలా వాళ్ళ అకౌంట్లో పడే పరిస్థితి ఇలా మోడీ గారు. ఇలా ప్రపంచ దేశాలు మోడీ గారిని ఇలా గౌరవిస్తున్నాయి. కానీ ఇక్కడ ఈ ఈ దేశంలో మరి మోడీ గారి మీద కక్షపూరితంగా ఇలా ప్రతిపక్షాలు దుష్ప్రచారం చేసుకుంటూ ఇలా ప్రభుత్వాన్ని బదనాం పాలు చేసే విధంగా ప్రవర్తిస్తున్నాయి. అది తప్పు. ఎందుకంటే ప్రజలు కూడా మోడీ వైపు చూస్తా ఉన్నారు కదా. యువకులు యువత అంతా కూడా నరేంద్ర మోడీ లేకుండా మన దేశం లేదు, నరేంద్ర మోడీ లేకుండా మనం బతుకు ఏమో అని చెప్పి ఇలా అంత ప్రజలు కూడా ఇలా నరేంద్ర మోడీ వైపు చూసి ఇలా కమలం పువ్వు వైపు ఇలా ఓటేసే విధంగా ఇలా ప్రజలంతా చూస్తా ఉన్నారు.
అయితే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఒక ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులో మీ అందరూ బీజేపీ కార్యకర్తలు ఉన్నారు. అంటే ముఖ్యంగా ఏదైతే మీరు ఫిఫ్త్ వార్డు నుంచి నామినేట్ చేస్తున్నారో, నిలబడుతున్నారో, ఎలాంటి స్పెషల్గా ఇలాంటి సమస్యని కావాలి, ఈ సమస్యని ఎవరు పరిష్కరిస్తలేరు, గతంలో ఏ కౌన్సిలర్ కూడా పరిష్కరించలేదు, మీరు వేస్తేనే ఓటేస్తాము అనే ప్రజలు కూడా మీ ముందుకు వచ్చారా?
డిఫరెంట్ డిఫరెంట్ అండి. మేము వార్డులో తిరుగుతున్న సందర్భంలో ఏమంటారంటే, మేము ఎన్నికల సందర్భంగా ఇంతకుముందు కౌన్సిలర్లు మేము ఇండిపెండెంట్ గా ఉన్నామని పార్టీ సంబంధం లేకుండా వ్యక్తిగతంగా మేము ఓటేసి గెలిపించుకున్నాము. గెలిచిన తర్వాత పార్టీలకు అమ్ముడు పోయి వేరే పార్టీలకు కలిసి ఇలా మా సమస్యలు పట్టించుకోవడం లేదు, రేపు పొద్దున కూడా నువ్వు కూడా ఇదే రకంగా నువ్వు చేస్తావా అని మమ్మల్ని అడుగుతారు. కానీ దేశం కోసం ధర్మం కోసం బీజేపీ కార్యకర్త, చిన్న కార్యకర్త నుంచి ఇలా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా దేశం కోసం ధర్మం కోసం పాటుపడే వ్యక్తులే. బీజేపీలో పనిచేసే వ్యక్తులు ఏ పార్టీకి అమ్ముడుపోరు. ఇలా కార్యకర్తలు లేకున్నా కానీ ఒక కార్యకర్త అయినా ఇలా పార్టీ కోసం పనిచేసి దేశం కోసం ధర్మం కోసం పార్టీ సిద్ధాంతం కోసం పనిచేసే వ్యక్తులు మేము. ఖచ్చితంగా మాకు ఓటేస్తే మీ అయితే సమస్యలు అయితే సమస్యలు వాటలు ఉన్నాయో ఆ సమస్యలు కూడా మేము లిఖిత పూర్వకంగా మేము రాసుకొని ఖచ్చితంగా ఎన్నికల సందర్భం రానప్పటికీ, ఎన్నికలు అయిపోయినప్పటికీ, ఎన్నికల సందర్భం రానప్పటికీ ఖచ్చితంగా ఏదైతే మేము నోటు చేసుకుంటున్నామో ఖచ్చితంగా మీ దగ్గర మళ్ళీ వస్తాము. మేము ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కరిస్తాము. కొంతమంది మాకు రేషన్ కార్డు లేదని చెప్తా ఉన్నారు, కొంతమంది మాకు ఇల్లు మంజూరు అని చెప్తా ఉన్నారు, కొంతమంది మాకు డ్రైనేజీ సరిగ్గా ప్రాబ్లము, డ్రైనేజీ సరిగ్గా లేదని చెప్తా ఉన్నారు, కొంతమంది కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆ నమ్మించి మోసం చేసింది, ఓటు వేయించుకుంది, మా సమస్యలు ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అవన్నీ ప్రజలు మేము విన్నవిస్తా ఉన్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఆదరిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మేము గెలిచిన తర్వాత ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చినామో హామీ మేరకు ఖచ్చితంగా మేము సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా మేము అందిస్తామని చెప్పి మేము ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాము.
చివరిగా ఐదవ వార్డు ప్రజానీకానికి మీరు ఏం చెప్తారు?
మేము ఐదో వార్డు ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వము గత ఎన్నికల్లో అనేక వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీల పేరుతోని ఇలా జనాలను మోసం చేసి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా ఏ ఆడపిల్ల పెళ్లి జరిగితే మరి కళ్యాణ కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అదే అంతేకాకుండా ఇలా మహిళలకు స్కూటీలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. అంతేకాకుండా గృహిణులకు ఇరవై ఐదు వందల రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము ఇలా కౌలుదారులకు రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తామని ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా డిసెంబర్ తర్వాత ఆగండి, మేము బ్యాంకు బ్యాంకులో ఏమి పోకండి, మేము రెండు లక్షల రూపాయలు లక్ష రూపాయలు రుణమాఫీ చేసి రెండు లక్షల వరకు ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా వృద్ధులకు వితంతులకు ఇలా నాలుగు రెండు వేల పదహారు రూపాయల ఇలా పెన్షన్ నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తా ఇస్తానని చెప్పడం జరిగింది. వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇలా ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఒకటే కాదు, అన్ని అనేక సంక్షేమ పథకాలు కూడా మేము ఇస్తామని ఇలా చెప్పడం జరిగింది. దాంతోపాటు ముఖ్యమంత్రి సభ సభలో చెప్తా ఉన్నాడు, నా దగ్గర ఏముందా, నేను ఏ విమానం వచ్చినా నా దగ్గర ఏం లేదు, ఏమైనా పోసుకుంటున్నా అనే ఒక ముఖ్యమంత్రి ఎవరంటే నన్ను పోసుకుంటున్నా అని మాట్లాడుతూ ఉన్నారు. ఆ గజ్వేల్కు అనేక అనేక రకాలుగా మొత్తం రాష్ట్ర ఫండ్ మొత్తం గజ్వేల్కే వచ్చింది. నేను గజ్వేల్కు ఒక్క రూపాయగా అని చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ గెలిచే అభ్యర్థులు మరి స్వయంగా ముఖ్యమంత్రి నేను ఏం గజ్వేల్కు ఒక రూపాయి అని మాట్లాడుతున్న సందర్భంలో ఇక్కడ గెలిచే అభ్యర్థులు గెలిచిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా చేస్తారో మరి వారు జనాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికల సందర్భంగా మాయమాటలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఈ బీజేపీ ఈ ఈ కాంగ్రెస్ నాయకులు కూడా మాటలు నమ్మే పరిస్థితులు లేరు. ఖచ్చితంగా మేము వార్డులో మమ్మల్ని గెలిపిస్తే ఖచ్చితంగా జనాలకు ఏదైతే ఓటర్ ఓటర్ మహాశయులకు ఏదైతే సంక్షేమ పథకాలు లేవో ఆ సంక్షేమ పథకాలు కూడా ఖచ్చితంగా మేము జనాలకు అందే విధంగా చూస్తామని చెప్పి ఒకసారి అవకాశం ఇవ్వండి. రెండు సార్లు అవకాశం ఇచ్చారు.
ఇతర పార్టీలకు పది సంవత్సరాలు బీఆర్ఎస్ అధికారం అధికారం ఇచ్చారు. కానీ ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేసీఆర్ గారు పదమూడు సంవత్సరాల నుంచి కేసీఆర్ మరి ఫామ్ హౌస్తో పరిమితమయ్యాడు. ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద గెలిచిన గెలిచిన కౌన్సిలర్ ఇలా అభివృద్ధి నోచుకోకుండా ఇలా వాళ్ళు వాటిల్లో వాళ్ళ ప్రజల బాగోగులు పట్టించుకునే పాపన లేదు. ఇలా అదే రకంగా ఇలా కాంగ్రెస్ నాయకులు కూడా మాయమాటలు చెప్పి మళ్ళీ ఓటు అడుగుకునే పరిస్థితి. ఖచ్చితంగా వార్డులో ఉన్న ప్రజలకు ప్రజానికానికి చెప్తా ఉన్నాను, ఇలా మమ్మల్ని గెలిపించండి, బీజేపీ ప్రభుత్వం బలపరచండి, బీజేపీ అభ్యర్థి సల్లా అన్నపూర్ణ ఇలా గెలిపించండి. ఖచ్చితంగా మీకు మీ కోరినట్టు మీ వార్డులో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ కూడా మేము సాల్వేషన్ చేసి మరి మీరు ఎన్నో ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరి వార్డు ప్రజలకు మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.